అండి, welcome to our channel software housewife. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజైతే మన ఛానల్లో మన హల్దీ వీడియో అయితే అప్లోడ్ చేయబోతున్నాను. సో మీ అందరూ కూడా తప్పకుండా మన ఛానల్ Subscribe చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకెవరైనా Subscribe చేయకపోతే తప్పకుండా Subscribe చేసి నోటిఫికేషన్స్ అన్నీ ఆల్ పెట్టుకోండి. అలా అయితే నేను అప్లోడ్ చేసిన వెంటనే వీడియోస్ అయితే మీరు ఈజీగా చూసేయచ్చు అనమాట. సో మీరు నన్ను ఫాలో అవుతున్నట్లయితే తెలుసు కదండి, ఆల్రెడీ మన ఇంట్లో పెళ్లి సందడి అంతా నడుస్తూ ఉండింది. సో ఇదైతే ఈరోజైతే హల్దీ చేయబోతున్నాను అనమాట. జనరలీ మాకు పెళ్లి కొడుకుని చేసిన రోజే సాంప్రదాయబద్ధంగా మంగళ స్నానం అన్నీ అయిపోతాయి. బట్ ఇవన్నీ కూడా జస్ట్ లైక్ మన సంతోషం కోసం అనమాట. సో ఇది నా అవుట్ఫిట్ అనమాట. ఇది నేను ఆల్రెడీ చార్మినార్ బ్లాగ్లో చేశాను, ఈ డ్రెస్ ఇదంతా కూడా ఎక్కడ తీసుకున్నానని. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే మన ఛానల్లో చార్మినార్ బ్లాగ్ ఉంటుంది షాపింగ్లో, తప్పకుండా వెళ్ళి చూసేయండి. అండ్ ఈ సెట్ ఇదంతా కూడా నేను ఢిల్లీలో తీసుకున్నది అనమాట. అప్పుడు తీసుకున్న నిజంగా మా అన్నయ్య పెళ్ళికి బాగా యూజ్ అవుతున్నాయి. అప్పుడు అంతా నేను ఎందుకు తీసుకున్నానో అనుకున్నాను, బట్ ఇప్పుడైతే నాకు ఒక్కొక్కటి బాగా యూజ్ అవుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మొత్తానికి this is my entire outfit అనమాట. ఎల్లోలో తీసుకొని అండ్ దానికి తగ్గట్టు బీడ్స్ది యాడ్ చేశాను నేను, neck piece and earrings. Hope మీ అందరికీ నచ్చింది అనుకుంటా. ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ ఇక్కడైతే పైన అంతా కూడా డెకరేషన్ అయిపోయింది. మా స్నూపీ మా అన్నయ్య ప్లేస్లో ఎక్కిపోయింది, అది అస్సలు ఇవ్వదు ప్లీజ్ ఎవరికి కూడా. సో ఎస్, మా అన్నయ్య పెళ్ళిలో మా స్నూపీ చాలా అంటే చాలా హడావిడి చేసింది. అట్ the same time బాగా ఎంజాయ్ కూడా చేసింది. దాన్ని చాలా కష్టపడి దించుతున్నాం అనమాట, నువ్వు కాదమ్మా అన్నయ్య కూర్చోవాలి అని చెప్పేసి. సో పైన అయితే ఇలా మా మేడ పైన ఇట్లా డెకోర్ అయితే చేయించాము. అండ్ దాంతోపాటు కొద్దిగా స్నాక్స్ అయితే పెట్టేసాం అనమాట. ఈ లోపల మా మమ్మీ వాళ్ళ కిందంతా కూడా వంటలు అవి చేస్తున్నారు. ఇక్కడ మా ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసారు, మా హర్ష వాళ్ళు, మా కజిన్స్ వీళ్ళంతా కూడా, అండ్ మా అన్నయ్య ఫ్రెండ్స్, మా పెద్ద అన్నయ్య వాళ్ళు అందరూ కూడా వచ్చేసారు. సో ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇప్పుడు కొంచెం సమ్మర్ టైం కదా, ఆల్మోస్ట్ లైటింగ్ చాలా అంటే చాలా బాగుంది, అస్సలు ఫేడ్ అవ్వకుండా ఉండింది. అండ్ మా మమ్మీ, మా డాడీ అందరూ బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎవరు కూడా ఇలాంటి ఈవెంట్స్ వద్దు అని చెప్పే రకం అస్సలు కాదు మా ఇంట్లో. ఇట్లాంటి వాడికి మంచి ఫ్రీడమ్ ఇస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేయమంటారు. మా అమ్మమ్మలు నాన్నమ్మలు అందరూ కూడా చాలా అంటే చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు, కానీ అస్సలు వద్దని చెప్పరు. ఇవన్నీ చేస్తుంటే ఇంకా వాళ్ళకి ఎక్సైటింగ్గా కూడా ఉంటుంది, లైక్ ఏంటి ఇవన్నీ కూడాను అని చెప్పి. ఇదంతా జస్ట్ మన సంతోషం కోసమే ఇవన్నీ, హల్దీలు కానీ సంగీతులు మెహందీలు కూడా ఇవన్నీ మన సంతోషం కోసం. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఈవెంట్స్ రావు అని చెప్పి ఇక్కడ మా అంకుల్ మా డాడీ అయితే మా అన్నయ్య మీద వేయడానికి తెగ ట్రై చేస్తున్నారు ఫోటో కోసం అనమాట. అండ్ ఇక్కడైతే ఇలా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మా మమ్మీ, మా డాడీ, మా నాన్నమ్మ, మా అమ్మమ్మలు వాళ్ళందరూ కూడా వచ్చి ఒక చెయ్యి వేస్తున్నారు అనమాట, కొంచెం మంగళకరంగా ఇది కూడా స్టార్ట్ చేసేద్దాము అని చెప్పి. సో వాళ్ళది అయిపోయిన తర్వాత మేము అందరం కొంచెం ఫోటో కోసం స్టిల్స్ ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. మంచిగా డ్యాన్స్లు అన్నీ వేసాం మేము, డీజే అది పెట్టుకొని. స్పీకర్ ఖచ్చితంగా హల్దీలో స్పీకర్ ఉండేటట్టు చూసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట.
జనరల్లీ మా అన్నయ్య ఫ్రెండ్స్ వస్తే అసలు మా మేడంతా సరిపోదండి, అంత ఎక్కువ మంది ఫ్రెండ్స్. బట్ అందరూ కూడా ఈరోజు రాలేకపోయారు హల్దీ రోజు, అందరూ రెడ్గా పెళ్ళికి వస్తున్నారు. ఎందుకంటే ఇన్ని డేస్ హాలిడేస్ అంటే కొంచెం కష్టం కదా. సో ఇక్కడ ఉన్న లోకల్ ఫ్రెండ్స్ మాత్రమే వచ్చారనమాట. ఇక్కడ ఊర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ నేను మా సొంత ఏదో ఫోటో స్టిల్స్ కోసం ఇలా ఇట్లా ట్రై చేస్తున్నాము. సో మొత్తానికి మా హల్దీ అయితే ఇట్లా స్టార్ట్ అయిపోయింది. ముందంతా కూడా వాటర్ వాటర్ వాటరే, అసలు పసుపు అదంతా కాకుండా డైరెక్ట్గా పసుపు అనేది ఫోటోగ్రాఫర్స్ వాటర్లోనే మిక్స్ చేసేయమని చెప్పారు. సో ఇంకా అందరూ మంచిగా ఎల్లోలు వేసుకొని వచ్చారు. అండ్ మా అన్నయ్య అవుట్ఫిట్ కూడా చూసారు కదా, వైట్ మీద ఎల్లో ఫ్లవర్స్ వచ్చి ఇప్పుడు అంతా కూడా వైట్కి వచ్చే ట్రెండ్ అవుతూ ఉండింది. సో మీరు ఎవరైనా groom to be or bride to be అయితే ఇట్లా వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ట్రై చేయండి, లేదంటే కొంచెం పేస్టల్ కలర్స్ ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి లుక్లో ఉంటుంది. అందరూ ఎల్లో వేసుకున్నా మీరు కొంచెం డిఫరెంట్గా ట్రై చేయడానికి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మొత్తానికి మా హల్దీ అయితే ఇట్లా అవుతూ ఉందన్నమాట. సో మధ్యలో డీజేలు ఇంకా మధ్యలో వస్తూనే ఉన్నారు. మేము కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసాం, ఎందుకంటే మళ్ళీ లైట్ ఫేడ్ అయిపోతే ఫొటోస్ అవి రావు కదా. సో ముందంతా ఫోటోగ్రాఫర్స్ కావాల్సిన స్టిల్స్ అయితే ఇచ్చేస్తున్నాము. అలా అయితే వాళ్ళు కూడా కొంచెం పీస్ఫుల్గా ఫొటోస్ తీసుకొచ్చి మళ్ళీ మనం తర్వాత అయ్యో మంచి ఫొటోస్ రాలేదు అని ఫీల్ అవ్వక్కర్లేదు అని చెప్పేసి. సో వాళ్ళకి కావాల్సినట్టుగా ఇక్కడ మా ఫ్యామిలీ వాళ్ళంతా కూడా ముందు వేస్తూ, అండ్ తర్వాత ఇక్కడ మా తాతయ్యలు వాళ్ళు కూడా అందరూ పైకి వచ్చారనమాట. మంచిగా అసలు పైన ఏం జరుగుతుంది ఆ హడావిడి అంతా చూద్దాము అని చెప్పి మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా మా గ్రాండ్ పేరెంట్స్ మా పెళ్ళిళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉండుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా. సో నాకైతే ఆ ఫీల్ బాగా తెలుసు, ఎందుకంటే మా నాన్నమ్మ తాతయ్య కానీ అమ్మమ్మ తాతయ్య కానీ వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మా పెళ్ళిళ్ళు. సో మాకైతే బాగా తెలుసు ఆ ఫీల్ అనమాట, వాళ్ళు ఉంటే ఎలా ఉంటుంది ఏంటని. వాళ్ళు ఇంకా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళందరినీ కూడా చూసేశారు. నేను మా అన్నయ్య కొంచెం చిన్నోళ్ళం అనమాట మా ఇంట్లో. సో ఇది కొంచెం ఆల్మోస్ట్ లాస్ట్ పెళ్ళిళ్ళు మావైతే. సో ఇంతవరకు కూడా వాళ్ళు ఉన్నారంటే చాలా అంటే చాలా గ్రేట్. అండ్ ఇక్కడైతే హల్దీ అంతా అయిపోయి ఇదిగోండి ఈ దండలు ఇవి చూసారు కదా. సో అంత బాగా ఎంజాయ్ చేసాం మేము హల్దీ అదంతా కూడాను. అండ్ మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేయండి. అండ్ లాస్ట్లో పాపం ఫోటోగ్రాఫర్స్కి ఇంకా లైట్ అవ్వకపోతే ఒక లైట్ పెట్టి ఇక్కడ మా అన్నయ్య ఫ్రెండ్స్ అందరూ కొంచెం ఏవో స్టెప్లు వేయడానికి ట్రై చేస్తున్నారు. అప్పటికే డీజే ఫుల్గా పెట్టి ఆడి ఆడి అలసిపోయి ఉన్నాం అనమాట. ఫుల్గా తడిచిపోయాము, మామూలు కాదు. సో ఇక్కడైతే మా అన్నయ్యలందరూ ఇంకొక రీల్ కోసం అట్లా ప్లాన్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా రీల్స్ అయితే చేయండి హల్దీలో, అది మంచి టైం అనమాట చేయడానికి, ఎందుకంటే ఎక్కువ టైం ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారు, కజిన్స్ ఉంటారు, మళ్ళీ మీరు అందరూ కూడా అంత బాగా గ్యాదర్ అయ్యేది మళ్ళీ అవకాశం రాదు. సో ఇట్లాంటివన్నీ కూడా బాగా యూస్ చేసుకోండి. సో ఇక్కడ మా అన్నయ్య కూడా ఒక 3-4 స్టెప్పులు మంచిగా వేస్తాడు. యాక్చువల్ మా అన్నయ్య చాలా బాగా డ్యాన్స్ వేస్తాడు, ఇప్పుడు అప్పుడప్పుడు కొంచెం సిగ్గుపడతాడు. సో మొత్తానికి మా హల్దీ కూడా అవుతుంటే కింద అయితే మా మమ్మీ వాళ్ళందరూ వంటల ప్రిపరేషన్లో ఉన్నారు. మా మమ్మీ వాళ్ళకి చాలా ఇష్టం అనమాట అందరికీ వండి పెట్టడం. బయట ఆర్డర్ ఇద్దామంటే కూడా అస్సలు ఒప్పుకోరు, లేదు లేదు మేము చేస్తాము అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళందరూ కూడా ఉన్నారు.
సో వాళ్ళందరూ కూడా మంచిగా హెల్ప్ చేస్తారనమాట. మా మమ్మీకి అక్కడ మంచి ఒక బ్యాచ్ ఉంటుంది, మా మమ్మీ బ్యాచ్ అదంతా కూడాను. సో వాళ్ళందరూ బాగా హెల్ప్ చేస్తారు. అండ్ ఇక్కడైతే కింద ముందుగా పునుగులు, veg biryani and paneer curry, పునుగులకి చట్నీ అట్లా ప్లాన్ చేశాను అనమాట. హల్దీ నైట్ ఇది మెను అని చెప్పేసి. సో ఇక్కడైతే వీళ్ళు ఫస్ట్ పునుగులతో స్టార్ట్ చేసేసారు. అండ్ యాజ్ యూజువల్గా మా స్నూపీ ప్లేస్ అది, ఎందుకంటే మా మమ్మీ ఇక్కడ అలా వంట చేస్తారు కదా, సో దాని ప్లేస్ ఎప్పుడు కూడా వంటగదులు అక్కడే కూర్చుంటుంది. చాలాసార్లు మా మమ్మీ అయితే అసలు ఎన్నిసార్లు తన్నేసిందో తెలియదు, బట్ ఎప్పుడు అది ఏం అందనమాట. ఎందుకంటే దానికి తెలుసు దాని ప్లేస్ అదే అని, అది అక్కడే పడుకుంటుంది ఎవరు వంట చేస్తున్నా కూడా. అండ్ ఇక్కడైతే బయటే ఒక పెద్ద చిన్న స్టవ్ లాంటిది పెట్టేసి దాని మీద బిర్యానీ చేసేసాం అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది వెజ్ బిర్యానీ. సో చెప్పా కదా, మా మమ్మీలు చాలా అంటే చాలా సరదా ఇలా అందరూ కలిసి వండుకోవడం, అందరూ కలిసి భోంచేయడం, ఇట్లా ఎంజాయ్ చేయడం. సో పెళ్ళిళ్ళలోనే ఇట్లాంటివన్నీ జరుగుతాయి కాబట్టి ఆ ఛాన్సెస్ అస్సలు మిస్ చేసుకోరు. కొంచెం స్ట్రెస్సే అంత ఈజీ కాదు, ఎందుకంటే మేము దగ్గర దగ్గర 20 to 25 members ఉన్నాం అక్కడ ఆ రోజు. మా అన్నయ్య ఫ్రెండ్స్, మా చుట్టాలు, ఇంకా మేము కజిన్స్ అందరూ కూడా కలిపి. సో మొత్తానికి అయితే ఇక్కడ పన్నీర్ మటర్ అండ్ పునుగులు అండ్ వెజ్ బిర్యానీ అండ్ దానికి తగ్గట్టు టమాటో చట్నీ అన్నీ అయిపోయాయి అనమాట. సో మొత్తం this is our Haldi video. Please like, share and subscribe. ఇంకా ఎవరైనా మన వీడియోస్ లైక్ చేయకపోతే చేయండి. అండ్ ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో కూడా ఇక్కడ చూపిస్తాను. ముందుగా యూట్యూబ్ ఓపెన్ చేసి Software Housewife అని సెర్చ్ చేయండి. నా ఫోటో ఉన్నదైతే వచ్చేస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ ఒక డ్రాప్ డౌన్ నొక్కితే మీకు ఆల్ అనే నోటిఫికేషన్స్ ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఇక నా వీడియోస్ అన్ని మీరు లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అండ్ మీరు నన్ను ఫాలో అవుతున్నట్లయితే ఈ పెళ్లి సందడి అంతా నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటాను. ఇంకా మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. So please stay tune and wait for other vlogs. అలాగే మన వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి, బాగా ఎంకరేజ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైనా వీడియో మీరు ఈజీగా ఇట్లా వాట్సాప్ ఆర్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వాటిలో ఎలా అయినా షేర్ చేసుకోవచ్చు. షేరింగ్ ఆప్షన్స్ అవి చూపిస్తున్నాను నేను. సో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇది మన ఛానల్ పేజ్ అనమాట. సో మీకు దొరకకపోతే ఇట్లా సర్చ్ చేయండి. సో మొత్తానికి మన వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ వచ్చేసి. That's all for today. Hope you like the video. Take care. Bye.